నమస్తే. బీజేపీ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో అధికారం అయితే కావాలి, కానీ తెలంగాణ సమస్యల పట్ల, తెలంగాణ ప్రయోజనాల పట్ల ఆ బీజేపీ పార్టీకి, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీకి, రాష్ట్రంలో బీజేపీ పార్టీకి నాయకత్వం వహిస్తున్న బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకులకు ఎటువంటి పట్టింపు ఉండదు. ఇప్పుడు ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, నిన్న వెలుగు పత్రికలో ఒక వార్త ప్రచురితమైంది. ఆ వార్త ఏమిటంటే, ప్రగతి మీటింగ్, సీఎంల స్థాయిలో రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధులకు సంబంధించిన సమీక్షలు చేస్తూ ప్రధానమంత్రి నాయకత్వంలో ఒక మీటింగ్ జరుగుతుంది. సో వీటికి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇది ముందే నిర్ణయించిన మీటింగ్ కాబట్టి దానికి సంబంధించిన ప్రోటోకాల్, దానికి సంబంధించిన అజెండా అంతా కూడా ముందే డిసైడ్ అయి ఉంటుంది. ప్రధానమంత్రితో జరగనున్న సీఎంల మీటింగ్లో అజెండా కింద polavaram అనే అంశం కూడా ఉంది. polavaram అనేది ఒక అంతర్రాష్ట్ర ప్రాజెక్టుగా కూడా ఉంది. polavaram project పూర్తిగా ఏపీ భూభాగంలో ఉన్నప్పటికీ కూడా దానికి సంబంధించిన ముంపు ప్రాంతం అనేది మనతో పాటు ఒరిస్సా రాష్ట్రం వీళ్ళు కూడా కొన్ని పంచుకోవాల్సి వస్తుంది. సో దానికి సంబంధించిన అనేక అనుమానాలు, అనేక ప్రశ్నలు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం chandrababu naidu గారి కీ ఇస్తే నడిచే ఎన్డీఏ ప్రభుత్వం ఢిల్లీలో ఉంది కాబట్టి తెలంగాణ ప్రయోజనాల పట్ల శ్రద్ధ లేని, తెలంగాణ ప్రయోజనాల పట్ల ఏమాత్రం ఆసక్తి లేని నాయకత్వం తెలంగాణలో ఉంది. ఢిల్లీ బీజేపీ ఏది చెప్తే దానికి గుడ్డిగా అడుగులేసే బీజేపీ నాయకత్వం కూడా తెలంగాణలో ఉంది. కాబట్టి ముఖ్యమంత్రుల మీటింగ్ అజెండా నుంచి polavaram అనే అంశం పక్కకు పోయింది. ఎందుకు పక్కకు పోయిందంటే, తెలంగాణ, ఒరిస్సా, ఇతర రాష్ట్రాలు ఏవైతే పోలవరంతో సమస్యలు ఎదుర్కొంటున్నాయో, polavaram నుంచి నష్టాన్ని, ముంపుని ఎదుర్కొంటున్నాయో వాటికి సంబంధించిన కష్టాలను చెప్పుకునే అవకాశం, దానికి సంబంధించిన చర్చ జరిగే అవకాశం లేకుండా ఆ ఎజెండాలకు వెళ్ళే పూర్తిగా polavaram అనే అంశాన్ని జాతీయ స్థాయిలో జరిగే ఆ మీటింగ్ నుంచి లేపి పడేసింది. దీని వెనకాల chandrababu naidu గారి హస్తం ఉంది. polavaram ఇప్పుడు ఎట్లనైనా ఫినిష్ చేయాలని చెప్పని వాళ్ళు అనుకుంటున్నారు. దానికి కేంద్రం నుంచి కూడా సపోర్ట్ వస్తుంది కాబట్టి సో ఈ అంశం పట్ల ఈ జరిగే ఈ చర్చలు polavaram యొక్క నిర్మాణ సమయాన్ని ఇంకొంచెం పెంచుతాయి. polavaram project అనేది కొద్దిగా లాగ్ అవుతుంది. సో దాన్ని తగ్గించడం కోసం ఇప్పట్లో ఆ డిస్కషన్స్ ఏవి, పోలవరంకి సంబంధించిన చర్చలు ఏవి జరగకుండా, అది ఏపీలోనైనా కానీ, బాధిత రాష్ట్రాలైనా, నష్టపోతున్న రాష్ట్రాలైనా, తెలంగాణ, ఒరిస్సాలోనైనా కానీ పోలవరంకు సంబంధించిన చర్చలు జరగకూడదు, కేంద్ర ప్రభుత్వం ఆ చర్చలకు వేదిక కాకూడదు అనే ఒక పాయింట్ని ప్రొజెక్ట్ చేస్తూ ప్రధానమంత్రితో జరిగే ముఖ్యమంత్రుల మీటింగ్ అజెండా నుంచి polavaram అంశాన్నే టీడీపీ పార్టీ కేంద్ర బీజేపీ చేత ఎత్తివేయించింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ అధికారాన్ని ఆశిస్తుంది, రాబోయేది మేమేనని అనేక మాటలు అనేక ప్రదేశాల్లో చెప్తుంది. అయితే తెలంగాణ బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని ఆశిస్తున్నప్పుడు తెలంగాణ ప్రాంత ప్రయోజనాల పట్ల, ముఖ్యంగా తెలంగాణ సాగు తాగునీటి ప్రయోజనాల పట్ల కొద్దిపాటి బాధ్యతనైనా వాళ్ళు ప్రదర్శించి ఉండాల్సి ఉండే. ఎటువంటి బాధ్యత లేకుండా పూర్తిగా అజెండా నుంచి పోతే ప్రస్తుత బీజేపీ ప్రతిపక్షంగా ఉన్న బీజేపీ, తెలంగాణలో ప్రతిపక్షంగా ఉన్న బీజేపీ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడకుండా కేవలం వారి రాజకీయ స్వార్థాలకు సంబంధించిన అంశాలనే ప్రధాన అజెండాగా ఎన్నుకొని ప్రభుత్వాన్ని విమర్శించకుండా ప్రతిపక్షాన్ని విమర్శిస్తుంది. సో ఇది బీజేపీ స్టాండ్. ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు తెలంగాణ రాష్ట్ర రైతుల ప్రయోజనాలన్నింటినీ తుంగలో తొక్కుతూ తెలంగాణ రాష్ట్ర రైతాంగం యొక్క ప్రయోజనాలను సర్వనాశనం చేస్తూ తన సొంత రాష్ట్రం ఏపీలో ఉన్న రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడడం కోసం రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎన్ని సర్వశక్తులు ఒడ్డాలో అన్ని సర్వశక్తులు ఆయన ఒడ్డుతున్నాడు. ఇక్కడ మన బీజేపీ సన్నాసులు ప్రతిపక్షాల మీద నిందలు మోపుతూ కూర్చుంటున్నారు. ఇక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా వీటిపై ఎటువంటి స్పందన లేదు. కేవలం కంటి తుడుపు చర్యగా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం, మేము దీన్ని ఖండిస్తున్నాం అనే మాటలు మాట్లాడుతున్నారు తప్పితే దాని పట్ల కార్యాచరణ ఏమిటి? తెలంగాణ రాష్ట్ర నీటి ప్రయోజనాలు, అవి సాగునీరైనా తాగునీరైనా కానీ వాటిని కాపాడడం కోసం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అంటే అది గుండు సున్నా కింద మనకు కనబడుతుంది. అవన్నీ కంటి తుడుపు చర్యలు లేదా కంటి తుడుపు మాటల కింద మనకు కనబడుతున్నాయి తప్పితే కాంగ్రెస్ పార్టీకి కానీ బీజేపీ పార్టీకి కానీ తెలంగాణ ప్రయోజనాల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఇవాళ ప్రశ్నార్థకంగా ఉంది. ఒక పక్క రాష్ట్రంలో అధికారాన్ని ఆశిస్తూ ఆ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడకుండా అయినా కూడా మేమే అధికారంలోకి వస్తాం, అది కేవలం మతం ఆధారం మీద సమాజంలో విభజన తెచ్చి అధికారంలోకి మేము వస్తామని చెప్పనే కుట్రలు చేస్తూ అధికారంలోకి వస్తామనే అభూత కల్పనలో బీజేపీ ఉంటే తెలంగాణ రాష్ట్రానికి ఏ విధంగా ప్రయోజనం చేకూరుతుంది? ఇటు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం లేదు. రాష్ట్రంలో అధికారాన్ని ఆశిస్తూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా తెలంగాణ ప్రయోజనాల పట్ల చిత్తశుద్ధి చూపెట్టట్లేదు. రాష్ట్రానికి మేలు చేయకపోగా తిరిగి తెలంగాణకు అన్యాయం చేసే అనేక పనులను బీజేపీ పార్టీ చేస్తున్నది. కానీ అటువంటి బీజేపీ పార్టీని తెలంగాణలో ఉన్న కొంతమంది సన్నాసులు మేము ఇంకా బీజేపీ అధికారంలోకి వస్తుంది ఎటువంటి ఆలోచన లేకుండా ఏ విధమైన తెలంగాణకు బీజేపీ పార్టీ ఏ విధంగా లాభాన్ని చేస్తుంది, గత 10 ఏళ్లలో ఏం చేసింది, రాబోయే 5 ఏళ్లలో ఏం చేస్తుంది, ఇటువంటి ఆలోచన లేకుండా వాడెవడో పాకిస్తాన్ వాడు బాంబు వేస్తుండు, వీడెవడో బంగ్లాదేశ్ వాడు తూటా వేలుస్తుండు, ఇటువంటి లుచ్చ మాటలు మాట్లాడుకుంటా రాష్ట్ర ప్రయోజనాల పట్ల ఆలోచన లేకుండా కేవలం అధికారం మీద మోహం, మతం పట్ల పిచ్చి కలిగి ఉన్న కొంతమంది సన్నాసులు అనేక ప్రేలాపనలు పేలడం తప్పితే బీజేపీ తెలంగాణ కోసం ఏం చేస్తున్నది అంటే మాత్రం ఈ కొడుకుల దగ్గర సమాధానం దొరకది. సో ప్రజలారా, అసలు బీజేపీ ఏంటి, బీజేపీ వల్ల తెలంగాణకు జరిగే మేలేంటి అని మనం తెలుసుకోవడం కూడా ఎంతో అవసరం. Thank you.